Hello friends, welcome to Pakka Telugu YouTube channel.
ఏ ఇండస్ట్రీలోనైనా ఒక మూవీ స్టార్ట్ అయ్యి ఆ మూవీ కంప్లీట్ అవ్వాలంటే ఆ మూవీలో మెయిన్ రోల్ చేసే hero, heroine, villain, supporting characters ఇలా ప్రతి ఒక్కరి సపోర్ట్ అనేది చాలా అవసరం. మన టాలీవుడ్లో ఇప్పటి వరకు కొన్ని మూవీస్ బడ్జెట్ వల్ల షూటింగ్ మధ్యలోనే ఆగిపోతే మరికొన్ని మూవీస్ షూటింగ్ అనేది స్టార్ట్ అవ్వకుండానే ఆగిపోయాయి. అసలు ఆ మూవీస్ ఏంటో, ఆ మూవీస్ ఎందుకు ఆగిపోయాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. నెంబర్ టెన్ janaganamana. మన టాలీవుడ్లో పూరి అండ్ మహేష్ కాంబో అంటే ఆ క్రేజ్ ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. గతంలో వీళ్ళ కెరీర్లో వచ్చిన Pokiri movie all time South India industry హిట్గా నిలిస్తే, Businessman movie all time blockbuster హిట్గా నిలిచింది. ఆ తర్వాత ఎప్పుడైతే వీళ్ళ కాంబోలో జనగణమన మూవీని అనౌన్స్ చేశారో ఈ మూవీ మీద విపరీతమైన హైప్ అనేది క్రియేట్ అయ్యింది. అయితే ఈ మూవీ స్టార్ట్ అవ్వకుండానే ఈ మూవీ పర్మనెంట్గా ఆగిపోయింది. దానికి రీజన్ పూరి ఒక ఇంటర్వ్యూలో మహేష్ బాబు మీద నెగిటివ్ కామెంట్స్ చేయటం. ఈ నెగిటివ్ కామెంట్స్ తర్వాత మహేష్ ఫ్యాన్స్ పూరి జగన్నాథ్ని సోషల్ మీడియాలో విపరీతంగా ట్రాల్ చేశారు. ఆ తర్వాత పూరి జగన్నాథ్ ఈ మూవీని విజయ్ దేవరకొండతో తీస్తారని కొన్ని రూమర్స్ వచ్చాయి. బట్ ఏది ఏమైనా ఈ మూవీ మహేష్ అండ్ పూరి కాంబోలో వచ్చే ఛాన్స్ అయితే లేదు. నెంబర్ నైన్ నర్తనశాల. రెండు వేల మూడులో బాలకృష్ణ హీరోగా, సౌందర్య గారు ద్రౌపదిగా, అభిమన్యుడి పాత్రలో ఉదయ్ కిరణ్ గారు, భీముడి పాత్రలో శ్రీహరి గారు, ఇక మెయిన్ లీడ్లో శరత్ బాబు గారు చేశారు. ఈ మూవీ షూటింగ్ కూడా ఆల్మోస్ట్ ఫార్టీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిపోయింది. అయితే రెండు వేల నాలుగులో సౌందర్య గారు చనిపోవడం వల్ల ఈ మూవీ షూటింగ్ని అక్కడితో ఆపేశారు. అయితే టూ ఇయర్స్ బ్యాక్ ఈ మూవీకి సంబంధించిన పదిహేడు నిమిషాల ఫుటేజ్ని ఓటీటీలో రిలీజ్ చేశారు. ఒకవేళ మీలో ఎవరైనా మిస్ అయి ఉంటే ఓటీటీలో ఆ సీన్స్ని చూడండి. నెంబర్ ఎయిట్ వినాలని ఉంది. డైరెక్టర్ ఆర్జీవి అండ్ చిరు కాంబోలో వినాలని ఉంది అనే ఒక మూవీని స్టార్ట్ చేశారు. ఈ మూవీ షూటింగ్ స్టార్ట్ అయినప్పుడు ఆర్జీవి గారు మన టాలీవుడ్లో మోస్ట్ వాంటెడ్ డైరెక్టర్, చిరంజీవి గారు నెంబర్ వన్ హీరో. చూడాలని ఉంది మూవీ తర్వాత అశ్వనీ దత్ గారు ప్రొడ్యూసర్గా వినాలని ఉంది అని ఒక టైటిల్ పెట్టారు. ఈ మూవీలో ఒక సాంగ్ షూటింగ్ కూడా ఫుల్గా కంప్లీట్ అయిపోయింది. అయితే ఈ మూవీ ఆగిపోవడానికి రీజన్ అప్పట్లో ఆర్జీవి గారు బాలీవుడ్లో వేరే మూవీని స్టార్ట్ చేయడం. ఈ మూవీ షూటింగ్ మీద ఆర్జీవి గారు అంతగా ఇంట్రెస్ట్ చూపించకపోవడంతో ఈ మూవీ షూటింగ్ని మధ్యలోనే ఆపేశారు. నెంబర్ సెవెన్ సత్యాగ్రహి. ఖుషి లాంటి బ్లాక్ బస్టర్ మూవీ తర్వాత ఏఎం రత్నం కాంబినేషన్లో సత్యాగ్రహి మూవీని స్టార్ట్ చేశారు. ఈ మూవీకి director, hero, story, screenplay కూడా పవన్ కళ్యాణ్ గారే. ఈ మూవీలో రాజకీయాలలో మరియు సమాజంలో జరిగే తప్పులపై పోరాడే స్టూడెంట్ క్యారెక్టర్లో పవన్ కళ్యాణ్ గారు యాక్ట్ చేయాలి. బట్ ఈ మూవీ అసలు ఎందుకు ఆగిపోయింది అనేది ఇప్పటికీ ఎవ్వరికీ తెలియదు. నెంబర్ సిక్స్ మెరుపు. గతంలో పవన్ కళ్యాణ్తో బంగారం మూవీకి ప్రొడ్యూసర్గా పనిచేసిన ఏఎం రత్నం అండ్ రామ్ చరణ్, ధరణి ఈ ముగ్గురు కాంబోలో మెరుపు అనే మూవీ స్టార్ట్ అయింది. ఈ మూవీలో హీరోయిన్ కాజల్ అగర్వాల్. ఈ మూవీ పూజా కార్యక్రమాలు కూడా చాలా గ్రాండ్గా జరిగాయి. ఈ మూవీకి సంబంధించిన ఒక స్కెడ్యూల్ కూడా కంప్లీట్ అయిపోయింది. అసలు ఈ మూవీ షూటింగ్ని ఒక స్కెడ్యూల్ తర్వాత ఎందుకు ఆపేశారో ఇప్పటికీ ఎవరికీ తెలియదు. Number five Radha. Maruti and Venkatesh కాంబోలో రాధా అనే టైటిల్తో మూవీ షూటింగ్ని చాలా గ్రాండ్గా స్టార్ట్ చేశారు. ఫస్ట్ లుక్ పోస్టర్ కూడా వెంకటేష్ గారి ఫ్యాన్స్కి విపరీతంగా నచ్చింది. ఒక రాజకీయ నాయకుడు ఒక సాధారణ అమ్మాయితో ప్రేమలో పడి తన వృత్తిని మర్చిపోయి ఆ అమ్మాయికి ఎలా దగ్గరయ్యాడు అనేది ఈ మూవీ యొక్క మెయిన్ ప్లాట్. బట్ ఏమైందో ఏం జరిగిందో ఎవ్వరికీ తెలియదు. కానీ ఈ మూవీ షూటింగ్ని ఫస్ట్ షెడ్యూల్ కంప్లీట్ అవ్వకుండానే ఆపేశారు. Number four Auto Johnny. Shankar Dada Zindabad movie తర్వాత టెన్ ఇయర్స్ గ్యాప్ తీసుకుని చిరంజీవి గారు చేసిన మూవీ ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ. నిజానికి చిరంజీవి గారు రీ ఎంట్రీ ఇవ్వాల్సింది పూరి జగన్నాథ్ డైరెక్షన్లో, అదే ఆటో జానీ మూవీ. రెండు వేల పద్నాలుగులో పూరి జగన్నాథ్ గారు ఈ మూవీ స్టోరీని చిరంజీవి గారికి వినిపించారు. ఈ మూవీ స్టోరీ కూడా చిరంజీవి గారికి విపరీతంగా నచ్చింది. ఫస్ట్ లుక్ పోస్టర్ కూడా చిరు ఫ్యాన్స్కి ఫుల్ కిక్ని ఇచ్చింది. అయితే సడన్గా ఈ మూవీని రిజెక్ట్ చేసి వివి వినాయక్తో ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ మూవీ షూటింగ్ని స్టార్ట్ చేశారు. అసలు ఆటో జానీ మూవీ ఫ్యూచర్లో అయినా వస్తుందో రాదో ఎవ్వరికీ తెలియదు. Number three R G V and Akhil. రెండు వేల పద్దెనిమిదిలో ఆఫీసర్ మూవీకి ముందు ఆర్జీవి గారు అఖిల్కి ఒక స్టోరీని వినిపించారు. ఆ స్టోరీ నాగార్జున గారికి కూడా విపరీతంగా నచ్చింది. మూవీకి అఫీషియల్గా ఎలాంటి టైటిల్ని అనుకోలేదు, కానీ త్వరలోనే అఖిల్తో ఒక మూవీని డైరెక్ట్ చేయబోతున్నా అని ఆర్జీవి గారు ట్విట్టర్లో పోస్ట్ చేశారు. అదే టైంలో నాగార్జున గారు ఆర్జీవి గారు ఆఫీసర్ మూవీ షూటింగ్లో చాలా బిజీగా ఉన్నారు. ఈ మూవీ షూటింగ్ కంప్లీట్ అయ్యాక అఖిల్తో ఒక మూవీని స్టార్ట్ చేయాలి అని ప్లాన్ చేశారు. అయితే ఆఫీసర్ మూవీ జూన్ ఒకటి రెండు వేల పద్దెనిమిదిలో గ్రాండ్గా రిలీజ్ అయ్యి ఫస్ట్ డే డిజాస్టర్ టాక్ని తెచ్చుకుని థియేటర్లో వన్ వీక్ కూడా ఆడలేదు. దానితో అఖిల్ అండ్ ఆర్జీవీ కెరీర్లో రాబోయే మూవీ షూటింగ్ స్టార్ట్ కాకుండానే పోస్ట్ పోన్ చేశారు. నెంబర్ టూ ప్రేమంటే సులువు కాదురా. ఉదయ్ కిరణ్ హీరోగా ఏఎం రత్నం ప్రొడ్యూసర్గా తెలుగు అండ్ తమిళ్ లాంగ్వేజెస్లో రిలీజ్ చేయాలని ఈ మూవీ షూటింగ్ని స్టార్ట్ చేశారు. ఇక్కడ బాధపడాల్సిన విషయం ఏంటంటే ఈ మూవీ షూటింగ్ ఎయిటీ పర్సెంట్ వరకు కంప్లీట్ అయిపోయింది. తెలుగులో ప్రేమంటే సులువు కాదురా, తమిళ్లో యాపిల్ అనే టైటిల్ని పెట్టారు. Eighty percent movie shooting complete అయినా కూడా ఈ మూవీని ప్రమోట్ చేయలేదు. ఒక ఇంటర్వ్యూలో ఈ మూవీ షూటింగ్ని ఎందుకు ఆపేశారు అని ఏఎం రత్నం గారిని అడిగితే మెగా ఫ్యామిలీ నుండి ప్రెజర్ రావటం వల్ల ఆపేశా అని ఏఎం రత్నం గారు చెప్పారు. నెంబర్ వన్ హరహర మహదేవ్. రెండు వేల పదకొండులో బాలకృష్ణ గారు హీరోగా బి గోపాల్ డైరెక్షన్లో బెల్లంకొండ సురేష్ ప్రొడ్యూసర్గా హరహర మహదేవ్ అనే మూవీని అనౌన్స్ చేశారు. అయితే ఈ మూవీ ఎప్పుడైతే అనౌన్స్ అయ్యిందో నందమూరి ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అయ్యారు. కానీ విచిత్రం ఏంటంటే బాలయ్య గారు ఈ మూవీ స్టోరీ ఒప్పుకుని షూటింగ్ స్టార్ట్ అయిన ఫస్ట్ రోజే ఈ మూవీ చేయడం ఇంట్రెస్ట్ లేదని చెప్పారట. దానితో ఈ మూవీ షూటింగ్ని అక్కడితో ఆపేశారు.